విశాఖ స్టీల్ని ప్రైవేటీకరించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత సరే బై డిఫాల్ట్గా రాజకీయ పార్టీలన్నీ దీని మీద స్పందించుకుంటూ వచ్చాయి. మొదట అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసలు అమ్మడానికి వీల్లేదు అని, దాన్ని ప్రైవేటీకరించకుండా ఏ విధంగా ఆపచ్చో ప్రత్యామ్నాయ మార్గాలు సూచించారు. ఈ లేఖ చాలా చాలా కీలకమైంది ఇప్పుడు. అదే సమయంలో మనం చూసాం, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే అన్ని దగ్గరలో అమ్ముతున్నారు, ఇది కూడా అమ్మితే ఏమైందని చెప్పి ఆయన స్వాగతించారు. ఆ తర్వాత తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసరికి అక్కడి నుంచి యూటర్న్ తీసుకొని వెళ్ళి విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ చేసి దానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నటువంటి కార్మికుల సభలో పాల్గొని అక్కడికి పోయి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించుకుంటూ ప్రధాని నరేంద్ర మోదీ గారి మీద ప్రశంసలు కురిపించుకొని జగన్కు డెడ్ లైన్ పెట్టొచ్చారు. ఆ డెడ్ లైన్ కూడా ఎన్ని రోజులు పెడదాం, వారం పెడదామా, వద్దా, 2 వారాలు పెడదామా, ఎన్ని రోజులు పెడదాం అని చెప్పి అడిగి పోయినా అది బాయ్. అండ్ చంద్రబాబు నాయుడు గారు బై డిఫాల్ట్గా డబుల్ గేమ్, జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలకే వాళ్ళు పరిమితమయ్యారు. సో ఈ రాజకీయ పార్టీలు వీళ్ళందరికీ అది కాసేపు పక్కన పెడితే దాని మీద జెన్యూన్గా వాళ్ళ పరిధిలో వాళ్ళు ఫైట్ చేసిన వాళ్ళు కేఏ పాల్ గారు ఒకరు, సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా మరొకరు. ఇద్దరు కూడా హైకోర్టులో పిటిషన్లు వేశారు. అండ్ కేఏ పాల్ గారు అయితే దీన్ని ఫస్ట్ నుంచి కూడా చాలా చాలా తీవ్రంగానే వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇక నేను చాలాసార్లు చెప్పా, కేఏ పాల్ గారిని కొన్ని మీడియాలు ఆయన ఒక ఏమంటారు ఒక రకమైన కమేడియన్గా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తాయేమో కామెడీ పీస్గా. అండ్ కొన్నిసార్లు ఆయనంతగా ఆయనే తనను తాను డిగ్రేడ్ చేసుకుంటారు, అది కూడా వాస్తవమే. తనను తానే డిగ్రేడ్ చేసుకుంటారు కొన్ని కొన్ని కామెడీ మాటలతోటి. అపార్ట్ ఫ్రమ్ ఆల్ this, ఇవన్నీ అసలు పక్కన పెట్టేస్తే ఈ స్టీల్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించుకుంటూ హైకోర్టులో పిటిషన్ వేసిన కేఏ పాల్ స్వయాన ఆయనే వాదనలు వినిపించుకుంటూ, అండ్ తాజాగా కూడా అది హైకోర్టులో విచారణకు వచ్చినప్పుడు తాను చేసిన ఛాలెంజ్, తాను వినిపించిన వాదనలు వావ్ శబాష్ అనిపించేలా ఉన్నాయి. సీరియస్లీ ఆయన ఏమంటారు, అసలు విశాఖ స్టీల్ను ప్రైవేటీకరించడం ఏంటి, అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళ త్యాగాలు అవన్నీ వృధాగా పోవా, లక్షల కోట్ల ఆస్తి ఎవరు ప్రైవేట్ వాడికి ఇచ్చేయడం ఏంటి, ఈ విశాఖ స్టీల్ 45 సంవత్సరాల దాని చరిత్రలో 54,000 కోట్ల రూపాయలు కేవలం ట్యాక్స్ రూపంలోనే కట్టారు. ఆ వివరాలని మేము ముందుంచాను. 54,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం నడపడం చేతకాకపోతే ఒక పని చేయమని చెప్పండి. ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేటరీ యాక్ట్ కింద మీరే కోర్టు ప్రభుత్వాలు కలిపి ఒక సపరేట్ ఖాతా తెరవండి. ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేటరీ యాక్ట్ కింద సపరేట్ ఖాతా తెరవండి. ఆ ఖాతాలోకి నేను విదేశాల నుంచి 8,000 కోట్ల రూపాయలు, ఇది నిర్వహించాలి అంటే ఎంత అవసరం అంటున్నారు, 8,000 కోట్ల రూపాయలు ఆ ప్రత్యేక ఖాతాలోకి నేను జమ చేయిస్తా.
దాంతో నడపండి విశాఖ స్టీల్ని, అది లాభాలు వస్తాయి, వస్తున్నాయి, ప్రైవేటీకరించకు, నేను తెప్పిస్తా, మీరు కోర్టు ప్రభుత్వం కలిపి ఒక సపరేట్ ఖాతా తెరవండి, ఆ ఖాతాలోకి తెప్పిస్తా, ఇక్కడే ఉంటా నేను అవి చేయించేంత వరకు రాష్ట్రం దాటని అవసరమైతే రోజు కోర్టుకు వస్తా, తెరిపించండి. నేను గనక మాట తప్పితే కోర్టు ఏ శిక్ష వేసినా అనుభవించడానికి నేను సిద్ధంగానే ఉన్నా, నేను సిద్ధంగానే ఉన్నా అని చెప్పి కేఏ పాల్ గారు డైరెక్ట్ కోర్టులోనే, దానికి ధర్మాసనం కూడా మరి మీరు ఈ విధంగా చేస్తాను అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఒక అప్లికేషన్ ఏమైనా పెట్టారు, ఒక రిప్రజెంటేషన్ ఏమైనా ఇచ్చారంటే ఇచ్చాను, కేంద్ర హోంశాఖ మంత్రిని కలిసా, కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలిసా, రిప్రజెంటేషన్ ఇచ్చా, దాని మీద వాళ్ళ దగ్గర ఉలుకు లేదు పలుకు లేదు అన్నారు. హై, ఏం కాన్ఫిడెంట్ స్టేట్, కోర్టు అండి, బయట కాదు, ఏ శిక్ష వేసినా నేను సిద్ధంగా ఉన్నా అంటున్నారు ఆయన. సపరేట్ ఖాతా తెరవండి, నాకేమొద్దు, ఆ ఖాతాలోకే పంపిస్తా, ఇక్కడే ఉండ కోర్టుకు వస్తా, ఆ డబ్బులు ఖాతాలోకి వస్తాయి, it's an official అని చెప్పి దీని మీద కూడా కోర్టు కేంద్రానికి చివాట్లు పెట్టింది. మరి కేఏ పాల్ గారు ఇచ్చినటువంటి ప్రపోజల్ మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అని చెప్పి మీరు దీని మీద కూడా కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పి తదుపరి విచారణ ఒకేసారి ఈ నెల 24కు వాయిదా వేసింది. నిజంగానే కేఏ పాల్ గారు మీరు తోపు సార్ కొన్నిసార్లు మాత్రం.